ఒంగోలు నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి ఐదేళ్ళు అయ్యింది. మీరు మన దగ్గరికి అప్పుడు ఒక యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు ప్రెగ్నెన్సీ కోసం. వచ్చిన తర్వాత మన దగ్గర మందులు వాడుతూ ఉండగా ఎనిమిదో నెలలో మీకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఎనిమిది నెలలు వాడారు కోర్సు మన దగ్గర. ఎనిమిది నెలలకి ప్రెగ్నెన్సీ వచ్చింది. వచ్చిన తర్వాత మనకి ఒక టెలికాలర్ ద్వారా మెసేజ్ పంపించారు, ప్రెగ్నెన్సీ వచ్చిందండి అని చెప్తే మేము బీటా హెచ్సిజీ కూడా చేయించుకోమన్నాం. పన్నెండు వందలు చిల్లర వచ్చేసింది. సో ఐదు లోపు దాటితే, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అమ్మ మీకు కన్ఫర్మ్ అయింది. కాకపోతే గర్భసంచిలో ప్రెగ్నెన్సీయా ట్యూబుల్లో ప్రెగ్నెన్సీయా తెలియదు. స్కాన్ తీయించుకుంటే అక్కడ స్కాన్ తీశారు వాళ్ళు. ఫస్ట్ స్కానింగ్లో కనిపించట్లేదు అన్నారు ప్రెగ్నెన్సీ.
అవును సార్.
ఇంకా కనిపించట్లేదంటే సరే ఇంకో రెండు రోజులు ఆగి ఆ బీటా హెచ్సిజీ టెస్ట్ రిపీట్ చేయండి అని చెప్పాము. చేసి ఆ రిపోర్ట్ తీసుకుని భర్తను పంపించమన్నాం, భర్తను రమ్మన్నాం. కాకపోతే ఏం చేశారంటే మీరు అక్కడే ఉండిపోయారు, స్టక్ అయిపోయారు. అక్కడ డాక్టర్ గారి దగ్గరే ఉండిపోయారు. అక్కడే మందులు వాడుకుంటూ ఉండగానే ఆ ప్రెగ్నెన్సీ అబార్షన్ అయిపోయింది నెల రోజుల్లోనే. మనం ఎన్నోసార్లు చెప్తున్నాం, ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా మన దగ్గరే మందులు వాడాలి ఫస్ట్ నాలుగు నెలలు.
అవును సార్.
ఎందుకనంటే ఇది క్రిముల ద్వారా, హార్మోన్లు అసంతుల్యత ద్వారా వస్తాయి. ఏ హార్మోన్లు అయితే మనం లోపించిందో మళ్ళీ హార్మోన్ ఇవ్వకపోతే బిడ్డ వదిలేస్తుంది. ఏ క్రిమి అయితే మనల్ని దాడి చేసి ఎన్నాళ్ళు ప్రెగ్నెన్సీ రాకుండా ఆపిందో అదే క్రిమి బిడ్డను వచ్చి దాడి చేసి బిడ్డను కూడా లాక్కుపోద్ది.
అవును సార్.
అందుకనే ఫస్ట్ నాలుగు నెలలు నా దగ్గరే వాడాలి. భార్య రాకపోయినా పర్లేదు, భర్త వచ్చి వాడాలి. భర్త మందులు తీసుకెళ్ళొచ్చు. భార్యకి స్కానింగ్, బ్లడ్ టెస్ట్ అక్కడ చెప్తాం, ఈ టెస్ట్లే ఈ చేయించుకుని అక్కడ దగ్గరలో ఆ రిపోర్ట్స్ తీసుకుని భర్త వస్తే ఆ ప్రెగ్నెన్సీ నిలబెట్టడానికి మందులు మేము ఇస్తాము భర్తకి ఆ రిపోర్ట్స్ని బట్టి. భార్య అక్కడ దగ్గరలో ఒక డాక్టర్ గారి సమక్షంలోనో లేదా ఆర్ఎంపీతోనో సిస్టర్లతోనో ఆ ఇంజక్షన్లు చేయించుకోవచ్చు వారం వారం. మందులు మేము చెప్పినట్టు వాడుకోవాలి అట్లా నాలుగు నెలలు. ఎందుకంటే ఫస్ట్ మూడు నెలలే క్రిముల ద్వారా హార్మోన్ల ద్వారా ప్రెగ్నెన్సీలు పోవటం అనేది ఎనభై శాతం. అందుకని అది బయట ఉన్న డాక్టర్లకి క్రిముల గురించి మనం చేస్తున్న ఈ పద్దెనిమిది హార్మోన్ల గురించి తెలియదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేరు. వాళ్ళు ఇవ్వకపోతే ఈ ప్రెగ్నెన్సీ నిలబడదు, ప్రెగ్నెన్సీ అబార్షన్ అయ్యేది ఉంటుంది అని మనం చెప్తున్నాం. కానీ మీరు కొంచెం అశ్రద్ధ చేసి వన్ మంత్ డిలే చేస్తారు. దాంతో వచ్చిన ప్రెగ్నెన్సీ పోయింది.
అవును.
దగ్గరలోనే డాక్టర్లు ఉన్నారు కదా అని అక్కడే వాడుతూ ఉన్నారు. వాళ్ళకేమో ఈ క్రిముల గురించి హార్మోన్ల గురించి తెలియదు, వాళ్ళు ఇవ్వలేకపోయారు, అది నిలపలేకపోయారు, వచ్చిన ప్రెగ్నెన్సీని కూడా పోగొట్టుకున్నారు. అందుకే నేను చెప్తున్నాను, ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇలా చాలామంది చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ ఇలాంటి నష్టం జరగకూడదు మీకు జరిగినట్టుగా అనే ఉద్దేశంతో మిమ్మల్ని ముందుకు వచ్చి ఒక వీడియో ఇవ్వమన్నాను. ఎందుకంటే మీరు నష్టపోయారు, అలా నష్టం జరగకూడదు.
అవును సార్.
మిగతా వాళ్ళకి అది తెలుసుకోవాలి. ప్రెగ్నెన్సీ రాగానే మన దగ్గరికి అప్రోచ్ అవ్వాలి. ఫస్ట్ మూడు నెలలు నాలుగు నెలలు మన దగ్గర వాడాలి. అదే విషయాన్ని మీకు జరిగింది, ఎలా జరిగింది, ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎలా పోయింది మీ మాటల్లోనే చెప్పండి. మిగతా వాళ్ళు ఇలాంటివి చేయకోకుండా వాళ్ళు కూడా జాగ్రత్తగా బిడ్డని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది.
మాది ఒంగోలు సార్. మేము యూట్యూబ్లో చూసి వచ్చామండి. ఒక ఫైవ్ ఇయర్స్ అయింది మా మ్యారేజ్కి. మేము బయట ఎక్కడ చూపించుకున్నా మాకు అంతగా అనిపించలేదు. మేము విజయవాడది యూట్యూబ్లో చూసాం. చూసి సార్ గారికి వస్తే బాగా మాట్లాడారు. ఇలా హార్మోన్ టెస్టులు ఇవన్నీ ఉంటాయి వైరస్కి, అన్నీ చూడాలన్నారు. చూసిన తర్వాత నాలుగు నెలల తర్వాత మళ్ళా రమ్మన్నారు. మాకు కన్ఫామ్ అయిందండి. మేము బయట హాస్పిటల్లో చూపించుకుంటూ కొంచెం డిలే అయింది ఇక్కడికి రావడం. అది అబార్షన్ అయిపోయిందండి. ఇలా మీరు ఇంకెవరు చేయకుండా కన్ఫామ్ అవగానే మీరు హాస్పిటల్కి రండి, సార్ గారు బాగా చూసుకుంటారు.
నువ్వమ్మా, నువ్వు చెప్పాల్సింది ఏమైనా ఉంటే చెప్పు.
వచ్చిన తర్వాతే వచ్చింది నాకు ప్రెగ్నెన్సీ. సార్ దగ్గరికి వచ్చిన తర్వాతే వచ్చింది. ఎక్కడ తిరిగినా ఐయుఐ చేశారు, ఎక్కడ రాలేదు మాకు. ఇక్కడికి వచ్చిన తర్వాతే వచ్చింది. అందరు దయచేసి ఇక్కడికి వస్తే మీకు బాగా అన్నీ సార్ గారు చూస్తారు. ప్రెగ్నెన్సీ రాగానే ముందు సార్ దగ్గరికి రండి అందరూ. దయచేసి మీరు మిస్క్యారేజ్ ఇలా రాకుండా ఉంటే మిస్క్యారేజ్ అయిపోయిద్ది. మీరందరూ సార్ దగ్గరికి ఎవరైనా ప్రతి వాళ్ళు వాళ్ళు కానీ ప్రెగ్నెన్సీ బాగా వచ్చింది సార్ దగ్గర మాకు నమ్మకం ఉంది. మేము ఎక్కడికి వెళ్ళినా రాలేదు, ఎన్ని తిరిగాము. సార్ దగ్గరికి వచ్చిన తర్వాత మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది బాగా. కానీ మేము అది నిలుపుకోలేకపోయాం. దయచేసి అందరూ సార్ సార్ దగ్గరికి వస్తే బాగా చూస్తారు. ఏదైనా మెసేజ్లు కానీ అన్నీ రిప్లై బాగా ఇస్తారు. మీరందరూ దయచేసి ఇట్లా చేయకండి మేము చేసినట్టు. ఎమ్మటే మీరు సార్ దగ్గరికి రండి, అంతే నేను అనేది.
ప్రెగ్నెన్సీలు అనేది ఒక రావటం ఒక ఎత్తు అయితే దాన్ని నిలుపుకోవడం ఒక ఎత్తు.
అదే సార్.
ఎవరైతే డాక్టరు దాన్ని గుర్తించారో ఆ డాక్టర్ దగ్గరే నిలుపుకోవాలి. అందుకనే మనం ఏమన్నామంటే ఇది క్రిములు హార్మోన్ల వల్ల కాబట్టి హార్మోన్లు క్రిములు ఇచ్చి నిలబెట్టేవాళ్ళం. కాకపోతే రావటం లేట్ అయిపోయింది, వన్ మంత్ పాటు డిలే చేసి అక్కడే దగ్గరలో ఉన్న డాక్టర్ కదా అని చెప్పి.
లేదు సార్, మేము ఎక్కడికి వెళ్ళినా లేదు మాకు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మేము బాగా నమ్మాము.
అవును, ఐదేళ్ళు ఎన్ని చోట్ల తిరిగావో, ఐయుఐలు కూడా చేశారు, అయినా పోయినాయి, రాలా రాలేదు.
ఎక్కడికి వెళ్ళినా మాకు అసలు అన్నీ మూడు నాలుగు చేశారు, అయినా రాలేదు సార్ మాకు.
అయినా కూడా
మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా నమ్మకం వచ్చింది అని.
న్యాచురల్గానే వచ్చింది ఇక్కడ నీకు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా ఉంది ఇక్కడ.
అసలు ఎక్కడ తిరిగాము ఎన్ని తిరిగాము అసలు ఎక్కడ రాలేదు.
అక్కడ మూడు నాలుగు ఐవీఎఫ్లు పోయినా రాంది ఇక్కడ న్యాచురల్గా నీకు వచ్చింది.
ఆ! ఇక్కడొచ్చింది.
కాకపోతే ఏంటంటే మిస్టేక్, ఆ టైంకి వచ్చినప్పుడు వెంటనే మళ్ళీ మన దగ్గరికి వచ్చి మీరు నిలబెట్టుకున్నట్టయితే అయిపోయేది.
అదే. మాకిక్కడ నమ్మకం బాగా వచ్చిందని మేము ఎన్ని తిరిగినా అసలు చాలా తిరిగాము కానీ ఏది లాభం లేదు.
చివరికి అది ఎక్కడ
ఇక్కడికొచ్చిన తర్వాత వచ్చింది అనుకునేసరికి ఇలా ఆహ్, ఏ ఊహించలా వచ్చిద్దని మేము నిజంగా.
అనుకోకుండా చిన్న తప్పు వల్ల ఇలా జరిగింది.
ఇక్కడికొచ్చిన తర్వాత బాగానే మాకు వచ్చింది సార్.
కాబట్టి మిగతా వాళ్ళు తప్పు చేయకూడదు.
అదే సార్.
ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా నిలుపుకోవడానికి కూడా మూడు నాలుగు నెలలు ఓర్పు పట్టి వాడితే మీకు ఎక్కడ ప్రతి చిన్న విషయానికి రావక్కర్లా, దూరం ఉంటారు కాబట్టి ఫోన్లు ఉన్నాయి, టెలికాలర్ నెంబర్లు ఉన్నాయి.
మేమనేది కూడా అదే సార్. అదే సార్.
ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఆ నెంబర్లో మీకు ఏ డౌట్ వచ్చినా ఆన్సర్ చేస్తారు. మీరు ఫోన్లు పెడితే మెసేజ్లు పెడతారు, ఇవన్నీ చేస్తారు. మందులు కానీ ఒకరు వచ్చి తీసుకెళ్ళాలి, భర్త వచ్చి తీసుకెళ్ళొచ్చు, భార్య రావక్కర్లా. భార్యను రమ్మనం, భార్యకి అక్కడ టెస్టులు ఏం కావాలి, స్కానింగ్ ఏం కావాలి చెప్తాం. అది అక్కడే తీయించేసుకుని ఆ రిపోర్ట్స్ మాకు వాట్సాప్ పెడితే ఓకే అంటే వచ్చి భర్త వచ్చి మందులు తీసుకెళ్ళిపోవాలి, భార్య రావక్కర్లా. అది భర్త కూడా రాకపోతే మనం ఏం చేయలేం.
అంతే కదా సార్.
అది ఎందుకనంటే అది క్రిముల ద్వారా హార్మోన్ల ద్వారా ఉండే మందులు ఇంజక్షన్ రూపంలో ఉంటాయి. అవి ఐస్ మొక్కల్లో పెట్టుకెళ్ళి తీసుకెళ్లాల్సిన పని ఉంటుంది, కొరియర్లు పెట్టలేం. అది భర్త వచ్చి ఐస్ మొక్కల్లో పెట్టి తీసుకెళ్ళిపోతే వెంటనే వెళ్ళిపోతాయి, ఒక ఐదు ఆరు గంటల్లో లేకపోతే వన్ డేలోనో.
అదే సార్.
మీరు దగ్గరలో ఎక్కడైతే అక్కడ వచ్చి తీసుకెళ్ళిపోయి అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారితోనో లేదా ఆర్ఎంపీలతోనో సిస్టర్లతోనో వారం వారం చేతికి కానీ ఆ నడుముకి కానీ ఇంజక్షన్ చేయించుకుని మిగతా పిల్లలు మేము చెప్పినట్టు వాడుకోవడమే ఫస్ట్ ఫోర్ మంత్స్. ఆ తర్వాత బిడ్డ నిలబడిపోయిందంటే అక్కడే మీరు వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ కూడా అయిపోవచ్చు. అది కూడా చెప్పాం, మా దగ్గర రావక్కర్లేదు డెలివరీ వరకు అని. మధ్యలో వాళ్ళు ఏదన్నా మేము భయపెట్టినా ఇబ్బంది పెట్టినా వెంటనే మాకు ఫోన్ చేయండి, ఆ రిపోర్ట్స్ అన్నీ మాకు వాట్సాప్ పెట్టండి, మీకు సలహా ఇస్తాము అని చెప్పాం. అది కరెక్టా కాదా, ఏం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు అని చెప్తాం. ఒకవేళ నిజంగానే అది బాగా బాగా ఉన్న దాన్ని కూడా బాగాలేదు అన్నారు అనుకో, ఆ రిపోర్ట్స్ని బట్టి మేము చెప్తాం విషయం. అందుకని అట్లా మీకు ఒక సెకండ్ ఒపీనియన్ లాగా మీ వెనకాల ఎప్పుడు తోడుగా నీడగా ఉంటాము, నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చే వరకు అని చెప్తాం. అలా సరే, ఏదో ఒకటి జరగకూడదు జరిగింది, చిన్న మిస్టేక్ వల్ల కొంచెం డిలే అవటం వల్ల మీరు రావటంలో కొద్దిగా లేట్ చేయడం వల్ల ప్రెగ్నెన్సీ పోయింది.
మాకు నమ్మకం ఉంది సార్ మళ్ళీ వచ్చిద్దని మీ మీద.
అందుకనే మళ్ళా వచ్చేటందుకు ఎలాగైతే ఏ డాక్టర్ గారు అయితే మనల్ని సరిచేసి ప్రెగ్నెన్సీ తెప్పించారో
ఇది గూడా మేమెక్కడ చూడలేదు. ఇన్ని హాస్పిటల్ తిరిగాం గానీ, ఇంత అసలు మేము చూడలేదు. ఇలా వచ్చిద్దని అనుకోలేదు అసలు నిజంగా.
ఎప్పుడైనా మళ్ళా వస్తుందమ్మా, ఇబ్బంది ఏం లేదు.
ఆ!
కాకపోతే ఈసారి అలా చేసుకోకుండా వెంటనే రండి, నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఓకే, అది అందుకనే మన మిగతా వాళ్ళకు కూడా ఇది తెలియాలి.
సరే సార్.
వచ్చింది కదా ఏముంది లేక సైడ్లో సందులో ఉన్న డాక్టర్ గారి దగ్గరికి, గొంతులో ఉన్న డాక్టర్ గారికి చూపించుకుందాంలే, అంత దూరం ఎందుకులే అనుకుని అశ్రద్ధ చేస్తే పోగొట్టుకోవడానికి ఎక్కువ రోజులు పట్టట్లా.
అంతే కదా సార్. అంతేగా. అదే. లేదు సార్. అలా ఏం చేయలేదు.
ఎవరైతే తెప్పించగలుగుతున్నాడో ఈ క్రిముల పద్మవ్యూహంలో, హార్మోన్ల పద్మవ్యూహంలో నుంచి నీ గర్భసంచిని కాపాడి నీకు ప్రెగ్నెన్సీ తెప్పించగలిగిన ఈ డాక్టరే మళ్ళా నీ బిడ్డను కూడా నిలపగలడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
చాలా మాటలు నీటి బుడగలున్నాయి, అయ్యున్నాయి, ఇయ్యున్నాయని చాలా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పడ్డాను చాలామంది.
మనం ఆపరేషన్ చేయలా, ఐవీఎఫ్లు చేయలా, నీ మందులు పెట్టి ఆ నీరు బుడగలు కరిగించాం, నీ అండాలు లైన్ అయ్యేటట్టు చేసాం, ఆయన కౌంట్ తక్కువ, కౌంట్ని మందులు పెట్టి ఇంప్రూవ్ చేసాం, న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చేటట్టుగా ఫుల్ కౌంట్కి వచ్చింది.
అవును సార్.
చూసారా, కౌంట్ ఇంప్రూవ్ అయింది, పీసీఓడి ఇంప్రూవ్ అయింది, బిడ్డ కూడా వచ్చేసింది ప్రెగ్నెన్సీ. కాకపోతే వచ్చిన తర్వాత నిలబెట్టుకోవడానికి ఏమైతే హార్మోన్లు ఏమైతే క్రిములు ఉన్నాయో దానికి ప్రొటెక్షన్ పెట్టుకోవాలా. అది బిడ్డను కొట్టేసింది. ఎన్నాళ్ళు మిమ్మల్ని డ్యామేజ్ చేసినట్టు ఇప్పుడు బిడ్డను డ్యామేజ్ చేసింది. బిడ్డను రక్షించుకోలేకపోయారు. అది మీ వీర్యకణాలు రక్షించా, నీ అండాలను రక్షించా, బిడ్డను వదిలేశారు, బిడ్డను కొట్టేసి. బిడ్డను కూడా రక్షించుకోవాలి ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్. అది ఈసారి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తుంది, నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దురు. కానీ ఫస్ట్ మాత్రం ఒక నెలకు వేరే బిల్లలు రాస్తాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేద్దాం. ఏ మంత్ వస్తే ఆ మంత్ ప్రెగ్నెన్సీ రాగానే మళ్ళీ వచ్చి మూడు నాలుగు నెలలు గట్టిగా మందులు వాడుకోండి. ఆయన వస్తాడు, మందులు తీసుకెళ్తాడు, నిలబెడతాం. ఆ తర్వాత అక్కడే నువ్వు మందులు వాడుకో, అక్కడే డెలివరీ, నో ప్రాబ్లం. ఓకేనమ్మా. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. త్వరగానే మళ్ళా ప్రెగ్నెన్సీ వస్తుంది, బాధపడకు, ధైర్యంగా ఉండు. నన్ను నమ్మావు, మళ్ళా వచ్చావు, మళ్ళా నీకు ప్రెగ్నెన్సీ తెప్పిస్తా, ప్రాబ్లమే లేదు.
సరే.
Okay, all the best.